స్వాగతం పలికేస్తున్నాము. సో ఎక్కడ చూసినా, ఎటు విన్నా, ఎవరు మాట్లాడినా ఒకటే టాపిక్, ఒకటే మాట. సో అదే పుష్ప, పుష్ప 2 గురించే. సో దేశం మొత్తం మాట్లాడుతుంది ఈ చిత్రం గురించి, ప్రపంచం మొత్తం మాట్లాడుతుంది ఈ చిత్రం గురించి. సో తెలుగు వాళ్ళు ఎక్కడుంటే అక్కడ సెలబ్రేషన్స్ మొదలుపెట్టారు ఈ చిత్రాన్ని చూసిన తర్వాత. And yes, I request everybody please clear the way. So I kindly request media people please clear the way. And అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన బ్లాక్ బస్టర్ డైరెక్టర్ సుకుమార్ గారికి అండ్ ఎన్నో సూపర్ సక్సెస్ఫుల్ సినిమాల్ని మనందరికీ అందించే మైత్రి మూవీ మేకర్స్ నవీన్ గారికి, రవి గారికి కూడా ఈ కార్యక్రమానికి స్వాగతం పలికేస్తున్నాము. And yes, I request media people అందరూ కూడా ప్లీజ్ క్లియర్ the way అండి. We completely understand మీరు క్యాప్చర్ చేద్దామని చూస్తున్నారు, డెఫినెట్లీ అందరూ వారినే చూడాలని ఉంటుంది ఖచ్చితంగా. బట్ ఎస్, మనం మన ఈవెంట్ని స్టార్ట్ చేద్దాం. మీరు ఒక్కసారి వే క్లియర్ చేస్తే. I request everybody please kindly clear the way. అరే రాస్తా దేదో యార్, हटिए यहाँ से, थोड़ा सा रास्ता दीजिए. National media also part of today's event. So I kindly request media people please cooperate and please clear the way so that we can start our event. Event enjoy कीजिए. So వస్తారు ఆయన, పైకొచ్చి మాట్లాడతారు. మీ అందరి కోసమే ఆయన ఇక్కడి వరకు రావడం జరిగింది. మీ అందరి కోసమే అంత కష్టంతో ఆ రేంజ్లో మనందరం సెలబ్రేట్ చేసుకునే ఒక చిత్రాన్ని తీసుకొని రావడం జరిగింది.